Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము నిన్ననే రిలీజ్ అయిన తెలంగాణ హైకోర్టు సంబంధించిన జాబ్ క్యాలెండర్లో ఏముంది అనే అంశాలను అయితే చూద్దాం మనం. సో మనం ఇక్కడ చూపించినట్టుగా ఈ ఫోటోలో ఉన్నట్టుగా ఈ మొత్తం ఎనిమిది నుంచి తొమ్మిది రకాల వివిధ కేటగిరీలో జాబులకైతే అప్లికేషన్ అనేది ఆహ్వానిస్తున్నారు. సో ఈ అప్లికేషన్కి స్టార్టింగ్ డేట్ వచ్చేసి జనవరి ఎనిమిదవ తారీఖు. సో జనవరి ముప్పై ఒకటి వరకు అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మనకు first page high court for the state of Telangana recruitment calendar twenty twenty five. So ఇక్కడ చూడొచ్చు, మనకు ఫస్ట్ పేజ్లో ఉన్న ఫస్ట్ మెయిన్ డీటెయిల్స్ ఇక్కడ చూసుకుంటే పార్ట్ వన్లో భాగంగా మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో judicial, ministerial and subordinate services కింద డైరెక్ట్ రిక్రూట్మెంట్ నాన్ టెక్నికల్ పోస్టులు ఇవి junior assistant, field assistant, examiner, record assistant, process server. ఈ ఇన్ని రకాల ఉద్యోగాలకు మొత్తం పన్నెండు వందల డెబ్బై ఏడు జాబులకు అయితే వేకెన్సీస్ చూపించడం జరిగింది. ఇక్కడ ఈరోజు అంటే నిన్న రెండో తారీఖు నాడు ఈ నోటిఫికేషన్ ఇచ్చారు. జనవరి ఎనిమిది నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది, జనవరి ముప్పై ఒకటో తారీఖు చివరి డేట్. అదేవిధంగా ఎవరైతే ఆల్రెడీ ఇందులో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నారో వారికి స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదవ తారీఖు, ఆ తర్వాత క్లోజింగ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు. అయితే హాల్ టికెట్ సంబంధించి ఇంకా అంటే డేట్ అనేది చెప్పలేదు. అదేవిధంగా ఎగ్జామినేషన్కి పర్టికులర్ డేట్ చెప్పకుండా కానీ మంత్ అనేది ఇవ్వడం జరిగింది. టెంటేటివ్గా ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ పార్ట్ వన్లోని నాన్ టెక్నికల్ పోస్టులకు అయితే ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి. అదేవిధంగా ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, టెక్నికల్ పోస్టు పార్ట్ వన్లో ఈ టెక్నికల్ పోస్టులో ఏమేమి ఉన్నాయంటే ఇక్కడ stenographer grade three, typist and copyist, ఇందులో మొత్తం ఈ మూడు జాబ్లకు మూడు రకాల ఉద్యోగాలకు కలిపి నూట ఎనభై నాలుగు పోస్టులకు అయితే నోటిఫికేషన్ ఇస్తున్నారు. సో మనకి ఇక్కడ సేమ్ ఇక్కడ కూడా స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు, అప్లికేషన్ చివరి డేట్ వచ్చేసి ముప్పై ఒకటి. సో మనకు హాల్ టికెట్ డౌన్లోడ్కి ఇంకా డేట్ ఇవ్వలేదు, బట్ ఎగ్జామినేషన్ అనేది జూన్ రెండు వేల ఇరవై ఐదులో ఉండొచ్చు అని చెప్పేసి ఇక్కడ మంత్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే పార్ట్ బి. సో ఈ పార్ట్ బిలో మనకి ఏంటంటే దీంట్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద court master, computer operator, assistant, examiner, typist, copyist, system assistant and office subordinate. So ఈ ఆఫీస్ సబార్డినేట్ అంటే అనేది మినిమం టెన్ సెవెంత్ క్లాస్ ఉండాలి, టెన్త్ వరకు, సెవెంత్ నుంచి టెన్త్ మధ్యన క్వాలిఫికేషన్ ఉన్న వారికి మాత్రమే ఇది ఉంటుంది. సో ఇది కూడా జనవరి ఎనిమిదో తారీఖు స్టార్ట్ అయితే అప్లికేషన్ జనవరి ముప్పై ఒకటి నాడు క్లోజ్ అవుతుంది. సో దీనికి హాల్ టికెట్ సంబంధించిన డేట్ అనేది ఎలాంటిది ఇవ్వలేదు, బట్ ఎగ్జామినేషన్ అనేది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. సో ఏప్రిల్లో ఈ పార్ట్ బి సంబంధించి ఎగ్జామినేషన్ ఉండే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనం దీనికి సంబంధించి మొత్తానికి మనం ఓవరాల్గా అయితే ఇక్కడ మనకు పదహారు వందల డెబ్బై మూడు ఉద్యోగాలు, టెక్నికల్లో పన్నెండు వందల డెబ్బై ఏడు, అదేవిధంగా నాన్ టెక్నికల్లో నూట ఎనభై నాలుగు ఉన్నాయి. ఫర్ అదేవిధంగా మినిస్ట్రియల్ అండ్ సబార్డినేట్ సర్వీసెస్లో ఏడు రెండు వందల పన్నెండు వేకెంట్ అయితే ఇక్కడ చూపించడం జరిగింది. సో అదేవిధంగా ఫ్రెండ్స్, ఇది మనకు తెలంగాణలో రెండు వేల ఇరవై ఐదులో జాబ్ క్యాలెండర్ వస్తుందని మనం అంత ఆశిస్తున్న నేపథ్యంలో ఇది సరే జిల్లాల వారీగా చూసినప్పుడు అన్ని జిల్లాల్లో అన్ని వేకెన్సీస్ అనేవి లేవు, తక్కువ ఉన్నాయి. అయినప్పటికీ ఇది కూడా చాలామందికి ఒక మంచి వార్త అని చెప్పొచ్చు. సో మనం ఈ విధంగా చూస్తే మనకి ఇక్కడ ఆల్రెడీ మనకు తెలంగాణ స్టేట్ హైకోర్టు వెబ్సైట్లో ఇవన్నీ డీటెయిల్స్ పెట్టడం జరిగింది. సో మనకి ఇక్కడ court master, personal secretaries, computer operator, assistant examiner, typist, copyist, system analyst, office subordinate, అదేవిధంగా ఇవన్నీ మనకు for high court of state of Telangana. So హైకోర్టులో సంబంధించిన పోస్టులకు సంబంధించి ఇవన్నీ మనకు advertisement number one nought one to one nought eight వరకు. అదేవిధంగా judicial ministerial and subordinate services సంబంధించి మనకు advertisement number one to nine వరకు ఉన్నాయి. సో దీంట్లో ఏంటంటే ఈ stenographer grade three, junior assistant, typist, copyist, examiner, field assistant, record assistant, process server, office subordinate, ఈ పోస్టులన్నీ కూడా మనకు తొమ్మిది రకాల పోస్టులు మనకు జ్యుడిషియల్ మినిస్ట్రియల్ సర్వీసెస్లో ఉన్నాయి. సో అదేవిధంగా సో ఓవరాల్గా Telangana high court notification twenty twenty five సంబంధించి మనం ఒక ఓవర్వ్యూ చూస్తే ఇక్కడ మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇది నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇది Telangana state high court dot gov dot ఇన్లో మనం ఈ డీటెయిల్స్ అనేవి చూడవచ్చు. సో పదహారు వందల డెబ్బై మూడు సో జాబ్స్ మనము ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. ఎనిమిదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యన అప్లికేషన్ చేసుకునే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఇది. సో ఫ్రెండ్స్, ఇక మనం చూసుకుంటే ఇంకా ముఖ్యమైన డేట్స్ చూద్దాం ఇక్కడ. సో ఇప్పటిదాకా మనం చూసిన మొత్తం వీడియోకి ఇది ఒక ఓవరాల్గా సారాంశం లాంటిది. సో మనకు రెండో తారీఖు అంటే నిన్న ఈ నోటిఫికేషన్ వచ్చింది. స్టార్టింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ జనవరి ఎనిమిది. So last date of application జనవరి ముప్పై ఒకటి. అదేవిధంగా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు కదా అందులో ఆల్రెడీ, వారికి ఫిబ్రవరి పదికి స్టార్ట్ అవుతుంది, ఫిబ్రవరి ఇరవై ఐదుకు ఎండ్ అవుతుంది అప్లికేషన్. సో డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీకి సంబంధించిన టెక్నికల్ పోస్టులకు ఏప్రిల్ నెలలో ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీకి సంబంధించిన నాన్ టెక్నికల్ పోస్టులకు అయితే జూన్లో ఎగ్జామ్ ఉంటుంది. సో హైకోర్ట్ ఆఫ్ తెలంగాణకు సంబంధించిన పోస్టులకు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఎగ్జామ్ ఉంటుంది. నెల నెలలు అయితే మంత్స్ అయితే ఇవ్వడం జరిగింది, ఎగ్జాక్ట్ డేట్ అనేది ఇంకా ఇవ్వలేదు. సో ఫ్రెండ్స్, ఇవి మన నెక్స్ట్ వీడియోలో ఇక్కడ అసలు ఏ పోస్టులకు ఏమేమి అర్హతలు ఉన్నాయి, ఏజ్ ఎంత ఉండాలి, దాంట్లో సిలబస్ ఏం మెన్షన్ చేశారు, సో ఈ టైపింగ్ ఏ విధంగా ఉండాలి, ఇప్పుడు forty five words per minute ఇంకేమైనా ఉన్నాయా అనేది చూద్దాం. ఎలాంటి టెక్నికల్ సర్టిఫికేట్స్ కావాలి, అదేవిధంగా రకరకాల పోస్టులకు ఏమేమి ఎగ్జామ్ డేట్స్ ఉన్నాయనేది కూడా మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గిన నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.